వచ్చాక దాక్షారం మేమేశ్వర స్వామివారు నేణు కృష్ణరాజు గారు ఎన్నోసార్లు దర్శనం చేసుకున్నాము ఆయనకి ఎంతో ఇష్టమైన భేముడు ప్రాంతంలో ఆయన ఎంపీగా తండ్రి ఫస్ట్ టైం కల్పించడం అప్పటి నుంచి కూడా ఎప్పుడు కాకినాడ వచ్చినా వచ్చి దాక్షారం రావటం మేమేశ్వర స్వామివారు దర్శనం చేసుకుంటారు అమ్మవారు సత్యనేహం నేను దాక్షారం వెళ్ళాలి ఎన్నో సంవత్సరాలు అయిపోయింది కృష్ణరాజు గారు నేను వెళ్ళాను నేను వెళ్ళలేదని అనుకున్నాను అంతే కానీ అనుకోకుండా ఏదో కార్యక్రమం అని వారు కాకినాడలో వెళ్ళవటం మీరు ఇంట్లో వనీసర్ రావటం అంటే భగవంతుడు నాకు అలాగా పిలుపునిచ్చాడు అనమాట అది మీ అందరికీ తెలిసిన విషయం గారు పెళ్లి గురించేగా మీ అందరూ అడిగారు తప్పకుండా బాబుకి పెళ్లి చేయాలని మాత్రం మనస్ఫూర్తిగా పార్వతీ పర్వేస్తా ఈ సంవత్సరం ప్రభాస్ గారికి అంటే అది రాజ్యంలో ఎందుకు చేయమైనా కొట్టదంటారు కదా భగవంతు రాజ్యం ఆయన ఎప్పుడు ఏ రోజు అనుకుంటాడు ఆ రోజు జరుగుతుంది తప్పకుండా అశుభ సమయం వస్తుంది అలాగే మా పిల్లలు ఆడపిల్లలు ఉన్నారు అది కూడా తండ్రి అంటే ప్రభాస్ గారికి మీ ఫ్యామిలీ కుటుంబంలోనే మ్యారేజ్ చేస్తారు బయట ఏమన్నా సినిమా హీరోయిన్ ఎవరన్నా అది తెలియదు నాకైతే అది మాత్రం పెళ్లి మాత్రం జరుగుతుంది మాత్రం జరుగుతుంది రాజ్యం చాలా సంతోషం థ్యాంక్ యూ మేడం